ప్రముఖ ఛానల్ స్టార్ మాలో రాత్రి 8:30 ప్రసారం అవుతున్న ధారావాహిక కృష్ణ ముకుంద మురారి. ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మంచి టీఆర్పీ రేటింగ్ని సొంతం చేసుకుంది. అలానే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులందరూ కూడా తమ చక్కని నటనతో తెలుగులో ఎంతో మంచి ప్రేక్షకాదరణ సొంతం చేసుకున్నారు. ఈ సీరియల్లో చాలామంది పరభాష నటులున్నారని కూడా చెప్పొచ్చు. ఈ సీరియల్ ద్వారా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన బుల్లితెర నటి ప్రేరణ కంభం కూడా మొదటి సీరియల్లోనే తన చక్కని నటన ద్వారా తెలుగు ఆడియన్స్ని మెప్పించారు. రీసెంట్గానే ఈ సీరియల్ కొత్త కథాంశంతో కొనసాగుతుంది. యష్మి గౌడ అనే క్యారెక్టర్లో రీసెంట్గానే రష్మి ప్రభాకర్ అనే నటి ఎంట్రీ ఇచ్చారు. అయితే సీరియల్ షూటింగ్ అప్పుడు టీం అంతా కూడా చాలా సరదా సరదాగా ఉంటారు. త్వరలోనే కృష్ణకి సీరియల్లో సీమంతం జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. అక్కడ షూటింగ్ జరుగుతున్నప్పుడు ప్రియా గారు కృష్ణతో కలిసి దిగిన ఒక ఫన్నీ వీడియోని షేర్ చేసుకున్నారు. ఆ వీడియో చూసిన వాళ్ళంతా ఈ ఎపిసోడ్స్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము, కృష్ణ ప్రెగ్నెంట్ అయితే మాకందరికీ చూడాలని ఉంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ సరదా వీడియో మీకోసం.